ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో 15-16 సంవత్సరాల లోపున్న విద్యార్థులు, యువకులు లైంగిక దాడులకి, హత్యలకి, అత్యాచారాలకి పాల్పడుతూ ఉన్నారు. సెల్ ఫోన్ని విపరీతంగా వాడటం, సెల్ ఫోన్లో ఉన్న నీలి చిత్రాలను చూడటం, తద్వారా కామవాంఛ పెరగటం, వీటితో పాటు తల్లిదండ్రులు వారి బిడ్డలు ఏం చేస్తున్నారు, ఎవరితో స్నేహం చేస్తున్నాడు, ఎలా సమయాన్ని గడుపుతున్నారు, సెల్ ఫోన్లో ఏమేమి చూస్తున్నాడు, సెల్ ఫోన్లో లేక ట్యాబుల్లో చదువుకు సంబంధించిన విషయాలు చూస్తున్నారా లేక ఇతర విషయాలు చూస్తున్నారా అని గమనించకపోవటం, ఉపాధ్యాయులు విద్యార్థుల యొక్క ప్రవర్తనలో వస్తున్న మార్పుల్ని గమనించి గుర్తించి వారిలో మార్పు తీసుకురావడానికి ప్రయత్నం చేయకపోవటం, స్నేహితులు మంచివారా కాదా, వారికి ఎలాంటి అలవాట్లు ఉన్నాయి అనే తల్లిదండ్రులు పరిశీలించకపోవటం, ఇలాంటి అనేక కారణాలతో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అక్కడక్కడ ఈ మైనర్లుగా ఉన్నవాళ్ళు ఆడపిల్లలతో అసభ్యంగా ప్రవర్తించడం, అత్యాచారాలు చేయటం, ఆ తర్వాత ప్రపంచానికి తెలుస్తుందనే భయంతో వారిని చంపేయటం జరుగుతూ ఉంది. దీన్ని నిరోధించాలి. వీటిని నిరోధించడంలో ప్రధాన పాత్ర తల్లిదండ్రులు తీసుకోవాలి, తర్వాత ఉపాధ్యాయులు తీసుకోవాలి. సెల్ ఫోన్లో ఏం చూస్తున్నారో నిరంతరం గమనిస్తూ ఉండాలి. ఎలాంటి స్నేహితులతో కాలం గడుపుతున్నారో పరిశీలిస్తూ ఉండాలి. ఈ జాగ్రత్తలు తీసుకోకపోతే ఇలాంటి హత్యలు, అత్యాచారాలు మరిన్ని పెరిగే అవకాశం ఉంది. అందువలన తల్లిదండ్రులందరికీ Jana Chaitanya Vedika విజ్ఞప్తి చేస్తుంది, మీ బిడ్డల భవిష్యత్తుని కాపాడుకోండి. మీ బిడ్డల ప్రవర్తనలో ఏదైనా మార్పులు వస్తే వెంటనే తగిన చికిత్స అందించడం కానీ, తగిన ఆలోచనలు వారిలో తీసుకురావడం కానీ, వారి మానసిక ప్రవృత్తిలో మార్పు తీసుకురావడం కానీ కృషి చేయాలని జన విజ్ఞాన వేదిక విజ్ఞప్తి చేస్తుంది.